రైతుల కోసం ప్రభుత్వం చాలా సులభమైన అద్భుతమైన పథకాన్ని ప్రారంభించింది. దీనిని ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ పెన్షన్ పథకం అని పిలుస్తారు. మీరు ఇప్పటికీ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో నమోదు చేసుకున్నట్లయితే ఈ వార్త మీకు చాలా ప్రత్యేకమైంది. ఈ పథకంలో మీరు మీ జేబులో నుండి ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. 60 సంవత్సరాల వయసు తర్వాత మీకు ప్రతి నెల 3000 పెన్షన్ లభిస్తుంది. అంటే సంవత్సరానికి 36,000 నేరుగా మీ ఖాతాలో జమ అవుతుంది. దీనికి ఎటువంటి పత్రాలు అవసరం లేదు. ఈ పథకంలో ఏ రైతులు నమోదు చేసుకోవచ్చో తెలుసా? ఈ పథకం ప్రయోజనాలను పొందడానికి మీరు 18 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు గల రైతులు ఇందులో నమోదు చేసుకోవాలి. మీరు ఇప్పటికే పిఎం కిసాన్ యోజనలో ఉంటే మీరు ప్రత్యేక పత్రాలను సమర్పించాల్సిన అవసరం లేదు. నమోదు చేసుకోవడం చాలా సులభం. మీ ఆధార్ కార్డ్, బ్యాంక్ పాస్బుక్, భూమి పత్రాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోను తీసుకెళ్లండి. అక్కడ సిబ్బంది మీకోసం ఆన్లైన్ ఫారం ను నింపి మీ బ్యాంకు ఖాతా నుండి నెలవారీ మొత్తాన్ని కట్ చేసి ఫారం ను మీకు అందిస్తారు. మీరు ఎక్కడ డబ్బును జమ చేయాలో తెలుసా? ఈ పథకం అతిపెద్ద ప్రయోజనం ఏమిటంటే మీరు ప్రతి నెల 55 నుంచి 200 వరకు జమ చేయాలి. అవి కూడా మీ జేబు నుండి కాదు. ఈ డబ్బు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 6000 నుండి కట్ అవుతుంది. మీరు 40 సంవత్సరాల వయసులో నమోదు చేసుకుంటే మీ నెలవారీ సహకారం 200 రూపాయలు అయితే సంవత్సరం రూపాయలు 2400 వరకు మీరు 6000 నుండి తీసివేయబడుతుంది. మిగిలిన 3600 ఖాతాలోకి వస్తాయి. అంటే మీరు విడిగా ఏం చెల్లించాల్సిన అవసరమే లేదు. వృద్ధాప్యంలో పెన్షన్ హామీని పొందుతారు. రిజిస్ట్రేషన్ తర్వాత మీకు ప్రత్యేకంగా పెన్షన్ ఐడి నెంబర్ లభిస్తుంది. ఇది మీ పెన్షన్ నిష్పత్తిలో ఉంటుంది. ఇటీవల 2 ఆగస్టు 2025న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 9.7 కోట్ల మంది రైతుల ఖాతాలకు 20వ విడత ప్రధానమంత్రి కిసాన్ యోజనను పంపారు. మీరు ఈ విడతను అందుకోకపోతే pmkisan.gov.in website ను సందర్శించడం ద్వారా మీ పేరును చెక్ చేయండి. పేరు లేకపోతే మీ సమాచారాన్ని అప్డేట్ చేసుకోండి. తద్వారా మీరు పిఎం కిసాన్ పెన్షన్ రెండింటి ప్రయోజనాలను పొందవచ్చు. ఈ పథకం రైతులకు వృద్ధాప్యంలో డబ్బు గురించి భయపడాల్సిన అవసరం లేకుండా చేస్తుంది. ముందుగానే నగదు చేసుకోండి, మీ భవిష్యత్తును సురక్షితం చేసుకోండి.